హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు రుద్రా న్యూస్ వైభవ్ సూర్యవంశి ఈ టీనేజ్ సంచలనాన్ని ప్రస్తుతం క్రికెట్ ప్రపంచం జాగ్రత్తగా గమనిస్తోంది భవిష్యత్తు వైపు అతడి అడుగులు ఎలా ఉండబోతున్నాయి అన్న ఆసక్తి నెలకొంది చిరు ప్రాయంలోని దిగ్గజ బౌలర్లను ఎదుర్కొని ఐపీఎల్ సెంచరీ సాధించిన అతడి ప్రతిభకు ప్రశంసలు దక్కుతున్నాయి అయితే సీనియర్ క్రికెటర్లు అనేక మంది సూర్యవంశి ఎదుర్కోబోయే సవాళ్ల గురించి వివిధ వేదికల్లో మాట్లాడుతున్నారు తాజాగా ఆస్ట్రేలియా లెజెండరీ క్రికెటర్ స్టీవ్ వాగ్ కూడా వైభవ్ కు ఎదురుకానున్న సవాళ్ల గురించి ప్రస్తావించారు ఆటపై పట్టు సాధించడమే సూర్యవంశికి అతిపెద్ద సవాలు కాబోతుందని స్టీవ్ వాగ్ అన్నారు నేను ఆ సెంచరీని చూసా నమ్మలేకపోయా ప్రతి బంతిని అత్యంత సులువుగా అతడు బౌండరీ బాట పట్టించాడు అసలేమాత్రం ఒత్తిడి లేకుండా ఆడాడు అయితే ఒత్తిడి అంటే ఏంటో తెలియని పద్నాలుగేళ్ల చిరు ప్రాయంలో అతడు క్రికెట్ ఆడడం చూస్తుంటే అద్భుతంగా అనిపించింది అయితే ఇదే తీరుతో పూర్తి నియంత్రణతో భవిష్యత్తులో కూడా ఆడడం అతడు ఎదుర్కొనే సవాలు ఇదే ఉత్సాహంతో ఇంతే స్వేచ్ఛగా భవిష్యత్తులో కూడా అతడు ఆడగలడా అని స్టీవ్ వాగ్ అన్నారు He struck the ball and how easy he was hitting the sixes and how relaxed he was. As a 14 year old, he had no concept of pressure or uh, just play with complete freedom. So that was, was great to watch. Um, I don't think you can compare anyone to Sensen Tendulkar. I mean, a 16 year old came out to Australia and scoring a century in Perth on the hardest, most unique pitch in world cricket where most players really struggle to play on that pitch, even if they played over five or ten times. Him to score a century. As a teenager at birth, was a freakish performance. So, it's very rarely a Satchel to come along, but um, I would never have expected a 14 year old to score 100 in the IPL. I mean, that was unthinkable. But, um, even right now, it's unthinkable. I, back to myself as a 14 year old, I couldn't contemplate um, being in that situation, being successful. So, the young boy has obviously got a lot of skill, a lot of talent. Um, I guess for him, that challenge will be to keep it under control and obviously he's going to be a multi-millionaire before he's 16 years of age, and a lot of pressures and uh, expectations and um, can he just play the same way with the same enthusiasm, the same freedom as he has done this year, that'll be his challenge. But obviously he's got a lot of skill and he's mentally tough and um, he's got a great backstory so you want to see someone like that be successful and uh, I think it's a great story for cricket um, and for me watching from a long way away.

ఇతరులను సచిన్ తో పోల్చలేం ఓ పద్దెనిమిదేళ్ల కుర్రాడు ఆస్ట్రేలియాకు వచ్చి పెర్త్ లో అత్యంత క్లిష్టమైన పిచ్ పై సెంచరీ చేశాడంటే సామాన్య విషయం కాదు అనుభవజ్ఞులైన ప్లేయర్స్ కూడా ఈ పిచ్ పై తడబడతారు కాబట్టి పెర్త్లో ఓ టీనేజర్ గా సెంచరీ చేయడం మామూలు విషయం కాదు సచిన్ లాంటి ప్లేయర్లను చాలా అరుదుగా మాత్రమే చూస్తాం కానీ లో ఓ టీనేజర్ ఇంత వేగంగా సెంచరీ చేస్తాడని కూడా నేనెప్పుడు ఊహించలేదు అని స్టీవ్ వాగ్ చెప్పుకొచ్చారు గుజరాత్ టైటాన్స్ పై మ్యాచ్ సందర్భంగా రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతూ వైభవ్ సూర్యవంశి కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసిన విషయం తెలిసిందే ఐపీఎల్ చరిత్రలో అతి తక్కువ బంతుల్లో సెంచరీ చేసిన రెండో ఆటగాడిగా సూర్యవంశీ రికార్డు సృష్టించారు సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన గురించే టాపిక్ కూడా నడుస్తోంది మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం అంటే దెన్ కీప్ ఇన్ టీవీ